బడులు తెరిచిన రోజే విద్యార్థి మిత్ర. అవును, మెగా ఇక్కడ పేటిఎం అంటే మనకి పీటీఎం నాటికి పూర్తి చేయాలని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. ఇప్పటికే మండలాలకు పాఠశాలకు వస్తువులు అయితే చేరువేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, యూనిఫామ్ అయితే ఇదనమాట. బుక్స్ కూడా ఈ విధంగా అయితే ఉంటాయి మనకి. పాఠశాల పునఃప్రారంభ రోజు నుంచే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర, సో మనకి దీనికి పేరైతే మార్చారు కదా, జగనన్న విద్యా కానుకను అయితే ఈ విధంగా మార్చడం జరిగింది. సర్వేపల్లి రాధాకృష్ణను విద్యార్థి మిత్ర కిట్లను విద్యార్థులకు అందించేందుకు సమగ్ర శిక్ష అభియాన్ ఏర్పాట్లు చేస్తుంది. ఈ కిట్లో ఒక్కో విద్యార్థికి కొత్త మనకి పాఠ్య పుస్తకాలు, వర్క్ బుక్లు, నోటు బుక్లు, ఆక్స్ఫర్డ్ డిక్షనరీ, మూడు జతల ఏకరూప దుస్తులు, రెండు బ్యాగు, బూట్లు, రెండు జతల సాక్స్లు, బెల్ట్ అందిస్తున్నారు. ఒకటో తరగతి విద్యార్థులకు పిక్టోరియల్ డిక్షనరీ కూడా ఇస్తారన్నమాట. ఇక రాజకీయ పార్టీల రంగులు, బొమ్మలు లేకుండా వీటిని అయితే పంపిణీ చేయనున్నారు. మొదటగా పాఠ్యపుస్తకాలు, నోట్బుక్లు, డిక్షనరీలు మండలాల నుంచి ఆయా బడులకు అయితే చేరవేస్తారు. ఈ నెల ఇరవై నుంచి నిర్వహించనున్న తల్లిదండ్రులు ఉపాధ్యాయుల కమిటీ మెగా సమావేశం నాటికి పిల్లలందరూ కూడా అందిస్తారన్నమాట. ఇప్పటికే దాదాపు తొంభై శాతం పాఠ్యపుస్తకాలు కేంద్రాలకు అయితే చేరుకున్నాయి. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విద్యార్థి ఒక్కో కిట్కి మనం చూసుకుంటే దాదాపు రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే ఖర్చు అవుతుందన్నమాట. ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో విద్యార్థులకు అందించే ఒక్కో కిట్కు రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఖర్చు అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి మనం చూసుకున్నట్లయితే మొత్తంగా ముప్పై ఐదు లక్ష దాదాపు ముప్పై ఆరు లక్షల మంది విద్యార్థులకు అయితే కిట్లు అయితే అందించబోతూ ఉన్నారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే వీటిలో భాగంగా ఒకటి నుంచి ఎనిమిదో తరగతుల విద్యార్థులకు ఏకరూప దుస్తులకు కుట్టుకూలికి నూట ఇరవై రూపాయలు, తొమ్మిది పది తరగతుల వారికి రెండు వందల నలభై రూపాయలు కూడా ఇక్కడ చెల్లించనున్నారు. గత ప్రభుత్వంలో ఒక్కో కిట్టుకు రెండు వేల నాలుగు వందల అరవై రెండు రూపాయలు చొప్పున కొనుగోలు చేయగా ఈసారి కూటమి ప్రభుత్వం ఒక్కో కిట్ పైన సో వ్యయం తగ్గేలా అయితే చేసింది. సో మొత్తం మీద కుట్టుకూలికి సంబంధించి కూడా డబ్బులు అయితే ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో సరికొత్త రంగులతో ఏకరూప దుస్తులు అయితే రావడం అయితే జరిగిందనమాట. సో మొత్తంగా ఇదే లిస్టు మనకి. యూనిఫామ్ మూడు జతలు ఉంటాయి, బెల్ట్ ఉంటుంది, నోట్బుక్లు అయితే ఉంటాయి, పాఠ్యపుస్తకాలు ఉంటాయి, వర్క్ బుక్లు ఉంటాయి, స్కూల్ బ్యాగ్ ఉంటుంది, జత బూట్లు, రెండు జతల సాక్స్లు, పిక్టోరియల్ డిక్షనరీ ఉంటుంది, ఆక్స్ఫర్డ్ డిక్షనరీ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మొత్తంగా స్కూల్ తెరిచిన నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట పంపిణీ. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.